సీఎం చంద్రబాబు 75వ పుట్టినరోజు సందర్భంగా A.P.T.S. Chairman Mannava Mohana Krishna 75 మంది చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు పంపిణీ చేశారు. గుంటూరులో జరిగిన ఈ కార్యక్రమానికి పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చంద్రబాబు ప్రతిపాదించిన P4 కార్యక్రమానికి చేయూత అందించే క్రమంలో ఈ కార్యక్రమం చేపట్టినట్లు మోహనకృష్ణ తెలిపారు. 75 ఏళ్ల వయసులోనూ 25 ఏళ్ల యువకుడిలా రాష్ట్రం కోసం శ్రమించడం చంద్రబాబుకే సాధ్యమైందని ఎమ్మెల్యే మాధవి అన్నారు.
మరి ఎందరో నిరుపేదలు ఒక బండికి 300 రూపాయల చొప్పున, 600 రూపాయల చొప్పున అద్దె కడుతూ ఆ బళ్ళకి ఇంకా అద్దె బళ్ళల్లోనే వాళ్ళు వాళ్ళ జీవనాధారమైన కార్యకలాపాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. అలాంటిది ఈరోజు వాళ్ళందరినీ గుర్తించి దాదాపుగా 75 మందిని ఒక్కొక్క బండి 12,000 నుంచి 13,000 చొప్పున వెచ్చించి వారందరికీ ఈరోజు ఈ బళ్ళు పంపిణీ చేయడం అనేది నిజంగా చాలా గొప్ప కార్యక్రమము.
ఈ తోపుడు బండ్ల ద్వారా వారు వివిధ రకాలైన చిన్న వ్యాపారాలు అంటే వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించడానికి నా వంతు ఈ చిన్న సాయం చేయటం చాలా సంతృప్తిగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు మరింత కాలం ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో మరిన్ని సంవత్సరాలు ప్రజాసేవలో ఉండాలని వారిని స్ఫూర్తిగా తీసుకొని మేమందరం మనందరం కూడా ఇదే సేవా పందాలో కొనసాగాలని కోరుకుంటూ మరోసారి నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.